శ్రీ గురు నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ హరే ఓం శ్రీమాత్య నమ ప్రేక్షకులందరికీ నమస్కారాలు రాబోయేటువంటి మనకు మాఘమాసం ఫిబ్రవరి మాసము ఈ మాఘమాసంలో అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజులు అనేకం కూడా ఉన్నాయి మాఘమాసంలో ముఖ్యంగా చెప్పాలంటే మనకు అందరికీ కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసము అనేది ప్రత్యేకంగా చేస్తాం ఈ మాఘమాసము అదే వసంత పంచమి అంటారు అట్లాగే వసంత పంచమి తర్వాత రథసప్తమి మనకి ఎండలు విపరీతంగా అయ్యేటువంటి రోజు ఇక్కడి నుంచి ప్రారంభం రథసప్తమి రోజు నుంచి అంటారు కొంతవరకు అంటే స్వామివారికి ఆరోగ్యాన్ని మన అందరికీ జనాలందరికీ ఉషోదయం దేవతలకి ఉషోదయమైనటువంటి సూర్యోదయం అంటారు అంటే దేవతలకి ఈ రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యోదయం వేళ అని చెప్పి అని అర్థం అంటే మనకు నిత్యం కూడా అనేకం సూర్యోదయం జరుగుతుంది దేవతలకి సూర్యోదయం వేళ బ్రాహ్మీ ముహూర్తం ఎట్లయితే మనకు ఈ సంక్రమణ నుంచి మొదలయ్యి రథసప్తం వరకు కూడా వాళ్ళకి ఇంకా తెల్లవార్జా ఇంకా అవుతూ ఉంటుంది కానీ పూర్తిగా తెల్లవారు కాబట్టి ఈ రథసప్తమి అనేది ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సూర్యుడు కిరణాలనేది అనేది ప్రసరమై ఆరోగ్యవంతమైన ప్రసరణం అనేది కలుగుతుంది అట్లాగే భీష్మ ఏకాదశి మనకు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు తన యొక్క మోక్షాన్ని పొందాలని చెప్పి కృష్ణుడితో అయుధిష్ఠరుడైనటువంటి ధర్మరాజుతో భీష్ముడు సంవాదం చేస్తూ ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల భీష్మకాశి ఉత్తమైన ఫలితాలు పొందుతారు అట్లాగే మహా మహామాఘి అంటే ఎక్కడైనా ఎవరైనా స్నానము అనేది ప్రత్యేకమైన నియమంగా పెట్టారు నదీ స్నానం చేయమని ఇక్కడ అంటే దేవతలకి సూర్యోదయం అవుతుంది కాబట్టి మాఘస్నానం అనే ఫలితం మనకు పద్మపురాణం అంతర్గతంగా వైశాఖ వైశాఖపురాణం మాఘపురాణం పురాణం అనేటువంటి దానిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహామాఘి అంటారు దాన్ని కాబట్టి ఈ పౌర్ణమి రోజున మాఘస్నానం సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్పబడింది అట్లాగే నోములకి వ్రతాలకి మనం పట్టుకునేటువంటి నోములు ఆడవాళ్ళ స్త్రీలు పట్టుకునే నోములు ఇవన్నీ కూడా ఈ మాఘ పౌర్ణమి కానీ రథసప్తమి కానీ నోములు పట్టుకోవచ్చు అట్లాగే తర్వాత వచ్చేటువంటిది మనకు మహాశివరాత్రి అత్యద్భుతమైనటువంటి శివరాత్రి జాగరణ అనేది కలుగుతుంది కాబట్టి మహాశివ ఇటువంటి పర్వదినాలు ఈ మాఘమాసంలో ఉన్నాయి మనకి ఈ మాఘమాసంలో అటు శివుడికి అటు కేశవమూర్తి అయినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాదులు ఇవన్నీ కూడా మాఘమాసంలో విలువగా చేస్తారు వ్రతంలో కూడా చెప్పబడింది కాబట్టి ఆ శివకేశవులకి సూర్యనారాయణ స్వామికి ఆ సరస్వతి మహాదేవికి అనుగ్రహం కలిగి మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి చిన్నపిల్లలకి విద్యాభివృద్ధితో పాటు ఆరోగ్యాన్ని సంపత్తులు ఆ ఈశ్వర అనుగ్రహముల ఐశ్వర్యాన్ని కలజేయాలని ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో మనము అందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం ద్వాదశ రాశి ఫలితాల్లో ముఖ్యంగా మనము ఈ యొక్క మేషరాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాము మేషరాశిలో అశ్వి నక్షత్రం ఒకటో నాలుగు పాదాలు అట్లానే మరణి నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు అట్లానే కృతికా నక్షత్రం ఒకటో పాదం ఇది ఈ యొక్క మేషరాశికి సంబంధించింది మేషరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మీకు మేషరాశికి ద్వితీయ స్థానంలో గురుడు తృతీయ స్థానంలో గురుడు వక్రి అట్లాగే పంచమ షష్ఠస్థానంలో కేతువు దశమస్థానంలో రవి తదుపరి ఏకాదశ స్థాన సంచారం రవి అట్లాగే బుధుడు వీరికి పదకొండో తారీఖు నుంచి కుంభంలో సంచారం బుధుడు అట్లానే రవి పన్నెండవ తేదీ పదమూడవ తేదీ నుంచి కుంభంలో సంచారము అట్లాగే శని కుంభరాశిలో స్థితిగతులై ఉన్నాడు శుక్రుడు రాహు రాశిలో ఉన్నారు ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే మనకు ముఖ్యంగా జన్మస్థ ద్వితీయ సంచారం వల్ల గురువు ధనలాభాన్ని సూచిస్తున్నారు కాబట్టి ధనలాభము అట్లాగే కుటుంబంలో కొంత గౌరవం అనేది పెరుగుతుంది శత్రుగ్రస్తున్నా కూడా గురుడు అట్లాంటి తృతీయ స్థానంతో గురుడు వక్రీకరించి ఈ యొక్క వక్రించున్నాడు కాబట్టి ధన నష్టము కూడా కుజుడు సూచిస్తున్నాడు అంటే వచ్చినట్టుగా వచ్చి ధన నష్టం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి డబ్బు వల్ల అట్లాగే కుజుడు తృతీయంలో ఉండటం వల్ల సోదర సోదరీ మనులు కానీ సహచార వర్గంలో ఉండేటువంటి వారు కానీ లేదైనా మీతో ఉండేటువంటి కుటుంబంలో ఉండేటువంటి వారితో కొద్దిగా ఇబ్బందులు అనేవి గోచరిస్తున్నాయి తృతీయంలో కుజుడు ఉండటం వల్ల వక్రై కష్టంలో కేతు సంచారం వల్ల మంచి జ్ఞానము ఆధ్యాత్మికత భావనలు పుణిగిచ్చుకోవటం ప్రతి కార్యక్రమాన్ని మళ్ళీ వైదిక దైవికంగా కార్యక్రమాలు చేయటం వాటిలో కార్యక్రమాల్లో పాల్గొనటం ఈ యొక్క ఈశ్వరానుగ్రహం ఉంటే అన్నీ జరుగుతాయన్నట్టుగా ఈశ్వరుడు కోసం అనేకంగా పూజాధికారులు చేయటం ఇవన్నీ జరిగే అవకాశం ఉంది అట్లాగే రవి దశమ స్థానం నుంచి ఏకాదశంలో సంచారం అవ్వడం వల్ల ఏదైతే మీరు అనుకున్నారో మానసికమైనటువంటి ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పొందుతారు ఏకాదశంలో రవి సంచారం వల్ల లాభాన్ని కూడా సూచిస్తుంది రవి అట్లాగే ఈ యొక్క చంద్రుడు పంచమ స్థానంలో పౌర్ణమికి పంచమ సంచారం వల్ల కొంతవరకు పేరు గడించిన చోట కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అట్లాగే పన్నెండులో శుక్రుడు ఉండటం వల్ల అధికమైనటువంటి ధనము ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది అధికంగా ఖర్చు పెట్టడము ముఖ్యంగా చెప్పాలంటే ఇంటికి సంబంధించిన గృహోపకరణాలు కానీ లేదా మీకు సంబంధించిన స్వార్థంగా కొంతవరకు ఆలోచన ధోరణి వల్ల కొన్ని ఆలోచించి ఖర్చు పెట్టడం కానీ అట్లాగే కొన్ని అంటే న్యాయబద్ధంగా కాకుండా వ్యవహారాలకు కానీ అటువంటి వాటి ఖర్చు పెట్టడం వల్ల అవి వస్తాయి అనుకున్న చోట రాకుండా ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ శుక్రుడు అంటే రాహు కూడా పనిలో కలవడం వల్ల పని అయిపోతుంది అనుకునే స్థితిలో ఉన్నప్పుడు ఇంకా వ్యయం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అట్లానే తరచూ ప్రయాణాలు జరగటము పని కాకపోవటం వృధాగా సంచారం జరగటం ఇవన్నీ కూడా ఒక మానసికమైన చింతనా భావన కూడా కలగజేస్తుంది అంటే అట్లాగే బుధుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు పుష్టి అంటే ఆహారము మంచి ఆహారాన్ని తీసుకుంటారు ఆరోగ్యానికి సంబంధించి చూస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది ధనలాభమే ఇబ్బందిగా ఉంది కాస్త ధనలాభ పట్టం వచ్చినట్టే వచ్చే ఆదాయం మళ్ళీ ఎంబటే ఖర్చు చేయటం అనేది జరిగే అవకాశం ఉంది కాబట్టి మేషరాశి వారికి ఈ మాఘమాసంలో ముఖ్యంగా ఈ వసంత పంచమి తర్వాత కానీ అట్లాగే మహా మనకు మాఘ పౌర్ణమి తర్వాత కానీ మాఘ పౌర్ణమి తర్వాత మంచి రోజులు వచ్చే అవకాశం ఉంటాయి అప్పటివరకు ఉదయం వేచి చూడాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఈ మేషరాశి వారు మంచిదైన ఫలితాలు పొందటానికి మరిటువంటి ధనం అనేది నిలబ ఉండడానికి ఎటువంటి పరిష్కారాలు అనంటే మీరు ప్రతి సోమవారం రోజు స్వామివారికి పెరుగుతో కానీ లేదా చందనం శ్రీ చందనంతో కానీ అభిషేకం చేయటం వల్ల లాభాలు పొందుతారు మీ దగ్గరలో ఉండేటువంటి ఏదైనా తీరం ఉంటే కనుక తీరంలో బెల్లం ఉన్నాయి బెల్లాన్ని మనస్సులో కోరిక అనుకొని వేయటం వల్ల శీఘ్రంగా కోరిక నెరవేరుతుంది మేషరాశి వారికి ఇది కాకుండా దేవాలయ సందర్శనం అనుకున్నట్లయితే దుర్గాదేవిని ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మేషరాశి వారికి ఈ విధంగా మాఘమాసంలో మేషరాశివారు ఇవన్నీ ఆచరిస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి అట్లానే మీ యొక్క జాతక పరిశీలన చేసుకొని తదుపరి కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు దిగు తిరగటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి మీ యొక్క జాతకం కూడా పరిశీలన చేసుకోవాలి గోచారమే కాకుండా అలా చేసుకోవటం వల్ల రెండు కూడా బెర్రీస్ వేసుకొని శుభ పరిణామాలు అశుభ పరిణామాలు ఏంటో కూడా ఇంకా పూర్తిగా తెలుస్తాయి ఈ విధంగా మనము ఇలానే ఉంది ధన నష్టం అవుతుందా అని మనం చెప్పాము కానీ అక్కడ ఏం జరగలేదు అని అంటే మీకు జాతకరీత్యా కూడా అనుకూలంగా ఉండాలి అందుకనే ఈ ఫలితాలు కూడా యాభై శాతంగా తీసుకుంటే కొంతవరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది ఇంకో యాభై శాతం మీ యొక్క జాతక జాతకాన్ని బట్టి కూడా ఈ బేరీస్ వేసుకోవటం వల్ల శుభ పరిణామాలు అశుభ పరిణామాల గురించి తెలుస్తాయి శుభం భూజాం